పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం. అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు రామాయణంలో పాత్రల గురించి చెప్పుకుందాం. దానిలో అసలు రామాయణం ఎందుకు చదవాలనే దాని గురించి చెప్పుకుందాం. ముందుగా ప్రతి ఒక్కళ్ళు మనకి రామాయణం చదవండి, చాలా నేర్చుకుంటారు అని చెప్తారు కదా. సో మన ఇతిహాసంలో కానీ చరిత్ర ప్రకారంగా కానీ ఎలా చూసినా మొట్టమొదటి గ్రంథంగా రామాయణానికి చాలా పేరుంది. అసలు ఎందుకు చదవాలి, దానిలో ఏముంది? ఏముంది సీతారాములు కదే కదా, రావణాసురుడు తీసుకెళ్ళాడు, రాముడు వెళ్ళి చంపేసి సీతమ్మని వెనక్కి తీసుకొచ్చుకున్నాడు అంతే కదా, ఏముంది దీనిలో అని చాలా మంది అనుకుంటారు. అసలు ఎందుకు చదవాలనేది చెప్పుకుందాం. మన భారతదేశం ప్రపంచానికి నాగరికత తెలియక ముందే మన భారతదేశము నాగరిక దేశముగా ఒక గ్రామాలు, పట్టణాలు, నగరాలు అన్నీ నిర్మితమైనటువంటి దేశం. అప్పటికే మన భారతదేశంలో వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ వచ్చినాయి. అలా వచ్చినటువంటి ఇతిహాసాల్లో మొట్టమొదటి గ్రంథం రామాయణం. ఈ రామాయణంలో మనకి ఒక గ్రామీణ వ్యవస్థ ఎలా ఉండాలి, నగర వ్యవస్థ, పట్టణ వ్యవస్థ ఎలా ఉన్నాయి, వాటి గురించినటువంటి వివరణ ఇచ్చారు. రామాయణంతో పాటు మహాభారతంలో కూడా ఈ రెండింటికి సంబంధించిన విషయాల గురించి మనకి తెలుస్తుంది. అలాగే మానవులు అనే వాళ్ళు భూమి మీద ఉన్నారు అంటే ఒక సమాజము, సామాజిక వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, పాలనా వ్యవస్థ ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి గురించినటువంటి వివరంగా వివరించినటువంటి గ్రంథాలు రామాయణ మహాభారత గ్రంథాలు. వీటిని ఆధారంగా చేసుకుని ఎంతో మంది వారి వారి యొక్క రాజ్యాంగాలని నిర్మాణం చేసుకున్నారు. అలాగే ఎన్నో భాషల్లో రామాయణ గ్రంథాన్ని రచించారు. రామాయణం రచించని భాష అంటూ లేదేమో. చివరికి జానపదులు కూడా వారి భాషలో అండ్ వారి నిత్యం పని చేసుకునేటప్పుడు కానీ, ఏదన్నా వారి చిన్న ఉత్సవం చేసుకుంటున్నా కానీ వారి పాటల రూపంలో రామాయణాన్ని, రామాయణంలోని పాత్రల్ని పాటలుగా చేసుకుని వారు పాడుకునేటువంటి వాళ్ళు. అంతగా ఈ రామాయణ గ్రంథం ప్రతి ఒక్కళ్ళు నరాన జీర్ణించుకుపోయింది. కేవలం భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం రామ అనని వాళ్ళు రామాయణ గ్రంథాన్ని కనీసం ఒకసారన్నా చదివే వాళ్ళైనా, దాని గురించి వినేవాళ్ళైనా, లేకపోతే సినిమా రూపంలో అయినా చూసే వాళ్ళైనా కూడా మనకి ఉంటూనే ఉంటారు. లక్ష ఎనభై నాలుగు వేల సంవత్సరాలకు ముందు రచించబడినటువంటి గ్రంథం రామాయణ గ్రంథం. అంటే ఇరవై నాలుగవ యుగంలో జరిగినటువంటి గ్రంథం. మనం ఇప్పుడు ఇరవై ఎనిమిదవ యుగంలో ఉన్నాం. అంటే ఒక కృత, త్రేత, ద్వాపర, కలియుగం కలిస్తే ఒక మహాయుగం. అటువంటి మహాయుగాల్లో ఇరవై నాలుగో యుగంలో జరిగినటువంటిది ఈ రామాయణ కథ, రచించినటువంటి గ్రంథం కూడా. ఈ రామాయణంలో ఏమేమి ఉన్నాయో చెప్పుకుందాం. రామాయణం వేద ధర్మాన్ని చెప్తుంది. వ్యాసుడు నాలుగు వేదాలను అందించారు. ఆ వేదాల్లో ఉన్నటువంటి సారం మొత్తం రామాయణంలో పెట్టాడు వాల్మీకి మహర్షి. అందరం వేదాలు చదవలేము, ఒకవేళ చదివినా అది అర్థం కాకపోవచ్చు.
అది కాక వచ్చేది కలియుగం. కలియుగంలో మానవులకి అంత సమయం ఉండదన్న విషయం కూడా తెలిసి వాల్మీకి మహర్షి ఆ వేద సారం మొత్తాన్ని ఈ రామాయణ గ్రంథంలో ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో రచించి మనకి అందించాడు. అలా అందించినటువంటి ఈ రామాయణ గ్రంథంలో ఏమేమి ఉన్నాయో చూద్దాం. రామాయణం అనేది కేవలం పారాయణ చేసి వదిలేసే గ్రంథం కాదండి, ఆచరించే గ్రంథం. రామాయణంలో ప్రతి పాత్ర మనకి ఏదో ఒక పాఠం నేర్పిస్తుంది. చివరికి ఒక చిన్న చెట్టైనా, ఒక సరస్సు అయినా, ఒక పక్షి కూడా ప్రతి పాత్ర మానవుల పాత్రనే కాదండి, చెట్టు కానీ, నది కానీ, సరస్సు కానీ, ఒక పక్షి కానీ, ఒక జంతువు, ప్రతి పాత్ర మనకి ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. మనం నేర్చుకోవాల్సినటువంటి మన జీవితానికి అవసరమైనటువంటి ఏదో ఒక సందేశాన్ని అవి ఇస్తూనే ఉంటాయి. ఇంకా ఇవే కాకుండా రామాయణం ఒక వ్యక్తి వికాసానికి అవసరమైనటువంటి గ్రంథం. ఈ రామాయణం సామాజిక పరివర్తన గురించి ఉంటుంది. అంటే ఒక సమాజం అనేది ఎలా ఉండాలి, ఆ సమాజాన్ని మనం ఎలా నిర్మించుకోవాలి, సమాజ నిర్మాణానికి అవసరమైనటువంటివి ఏంటి, ఆ సమాజ నిర్మాణంలో ఎవరెవరు ఎలాంటి బాధ్యత వహించాలి, సమాజం చక్కగా ఉండాలంటే ఎవరి బాధ్యత ఎంత ఉంటుంది, వీటన్నిటి గురించినటువంటి వివరణ మనకి రామాయణంలో లభిస్తుంది. ఎవరు ఎవరితో ఎలా మాట్లాడాలి, అసలు ఎలా మాట్లాడాలి అనేటువంటి విధానాన్ని రామాయణం ద్వారానే మనం నేర్చుకోవాలి. మాట, దాని యొక్క ఉన్నటువంటి విలువ, ఆ మాట ద్వారా ఎవరినైనా శత్రువుని మిత్రువుని చేసుకోవాలన్నా, మిత్రుణ్ణి శత్రువుని చేసుకోవాలన్నా ఎలా అనేది మాట ద్వారానే నేర్చుకుంటాం. అంతటి వాక్చాతుర్యాన్ని రామాయణం మనకు నేర్పిస్తుంది. అంతేనా, ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ ఎలా ఉండాలి, ఇవన్నీ రామాయణం ద్వారానే నేర్చుకుంటాం. రామాయణమే నేర్పిస్తుంది. దీంతో పాటు వినయం, ఎంత వినయంగా ఉండాలి, వినయంతో ఒదిగి ఎలా ఉండాలి, ఒదిగి ఎలా ఉన్నతంగా మనిషి ప్రవర్తించాలి అనేది నేర్పిస్తుంది. వివేకంతో ఎలా జీవించాలి, వివేకంతో మనకు వచ్చినటువంటి సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలనేది నేర్పిస్తుంది రామాయణం. అలాగే తల్లిదండ్రుల ప్రేమ, వారి యొక్క బాధ్యత, వారి పిల్లల మీద కనబరిచేటువంటి శ్రద్ధని, పిల్లల్ని ఎంత బాగా పెంచాలి, ఎలా పెంచాలి అనేది రామాయణంలోని ఎన్నో పాత్రల ద్వారా మనం తెలుసుకుంటాం. తల్లిదండ్రుల యొక్క బాధ్యతని ఎంత చక్కగా నిర్వర్తించాలో కూడా రామాయణం నేర్పిస్తుంది. ఎలా తల్లిదండ్రుల బాధ్యతల గురించి మనకు నేర్పిస్తుందో అలాగే పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో పిల్లలు ఎలా ప్రవర్తించాలి, వారి బాధ్యతలేంటి, తల్లిదండ్రులతో వాళ్ళ బాధ్యతలేంటి, తల్లిదండ్రులు జీవించున్నంత కాలం వారిని ఎంత గౌరవంగా ఆదరంగా చూసుకోవాలి, వారు ఊర్ధ్వలోకాలకి వెళ్ళిన తర్వాత పిల్లలు చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటి, ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించకపోతే జరిగే నష్టం ఏంటి, నిర్వర్తించటం వల్ల జరిగే ఉపయోగాలు ఏంటి, వీటన్నిటిని రామాయణం మనకు చెప్తుంది.
మరలా విద్య యొక్క అవసరాన్ని చెప్తుంది రామాయణం. అలాగే భార్యాభర్తల బంధం, వివాహ బంధాన్ని, అసలు వివాహం ఎందుకు చేసుకోవాలి, ఆ వివాహ బంధానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైన కారణాలు, ఎందుకు చేసుకోవటం, భార్యాభర్తల బంధం ఎలా ఉండాలి, ఒకరినొకరు ఎలా గౌరవించుకోవాలి, ఒకరికొకరు ఎలా సహకరించుకోవాలి, వీటన్నిటిని రామాయణం నేర్పిస్తుంది. సోదర ప్రేమ, అన్నదమ్ములు అనే వాళ్ళు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో రెండు రామాయణం నేర్పిస్తుంది మనకి. అసలు రామాయణ కదా అన్నదమ్ములు కదే అని ఒక రకంగా చెప్తే, అన్నదమ్ములు మధ్య ఉండేటువంటి ప్రేమలు, ఆప్యాయతల గురించి, వారి మధ్య ఉండే ద్వేషం గురించి, వీటన్నిటి గురించి రామాయణం చెప్తుంది. సోదర ప్రేమే కాదండి, అక్క చెల్లెళ్ళు కూడా ఎంత చక్కగా కలిసి ఉండాలి. ఆ అక్క చెల్లెళ్ళు అంత చక్కగా కలిసి ఉన్నారు కాబట్టే రామాయణం కదా ఇంత సాఫీగా జరిగిందా అని కూడా అనుకోవచ్చు. స్నేహం, మనం ఒకరితో ఎలా స్నేహం చేయాలి, మనం చేసేటువంటి మిత్రుడు ఎలా ఉండాలి, ఎటువంటి వాళ్ళని మనం మిత్రులుగా చేసుకోవాలి, వారి యొక్క ప్రభావం మన మీద ఎలా ఉంటది, అలాగే చెడ్డవారితో స్నేహం చేస్తే మనకు జరిగేటువంటి నష్టం ఏంటి, వారితో స్నేహం చేయటం వల్ల ఎంతగా మనకి ప్రమాదం ఏర్పడుతుంది, వీటన్నిటిని రామాయణం నే నేర్పిస్తుంది. అంతేకాదు, ఒకరితో స్నేహం చేయటం అంటే ఆ స్నేహ ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలి, అవసరానికి స్నేహం చేసి వదిలేయటం కాదు. ఒకసారి స్నేహబంధం అనేది ఏర్పరచుకున్నాక ఆ స్నేహాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేటువంటి స్నేహ ధర్మాన్ని కూడా రామాయణం మనకి నేర్పిస్తుంది. అలాగే ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అది నేర్పిస్తుంది రామాయణం. ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు రెండు రామాయణం మనకి నేర్పిస్తుంది. మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ధర్మబద్ధమైన పనులేంటి, అధర్మమైనటువంటి పనులేంటి, మనం ఏ పనులు చేయటం వల్ల సమాజానికి హితం, ఏ పనులు చేయకపోతే సమాజం ఇంకా బాగుంటుంది, వీటన్నిటిని రామాయణం నేర్పిస్తుంది మనకి. దీనితో పాటు గురు శిష్యుల బంధం అనేది ఎలా ఉండాలి, గురువు విద్యార్థిని ఎలా తీర్చిదిద్దుతారు, మంచి గురువు చేతుల్లో ఉన్నటువంటి శిష్యుడు ఎంత ఉన్నతంగా అవుతాడనేది కూడా రామాయణం నేర్పిస్తుంది. అంటే ఇక్కడ గురువులో మంచి గురువులు, చెడ్డ గురువులు ఉంటారని కాదండి. ఆ కాలంలో లేరు, కానీ కాలం మారింది, కలియుగం, కొంతమంది అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నారు మనకి. కానీ గురువు యొక్క స్థానం ఎంత ఉన్నతమైనది, ఆ గురువు యొక్క స్థానాన్ని గురువు ఎలా నిలబెట్టుకోవాలి, ఆ గురువు అనేటువంటి స్థానానికి, ఆ పదవికి అంత గౌరవాన్ని ఎలా వచ్చింది, ఆ గౌరవాన్ని ఎలా నిలబెట్టుకోవాలనేది కూడా రామాయణం నేర్పిస్తుంది. అలాగే శిష్యుడు ఎలా ప్రవర్తించాలి గురువు దగ్గర, శిష్యుడు గురువుతో ఎంత అనురక్తిగా ఉండాలి, గురువు దగ్గర నుంచి ఎంత జ్ఞానాన్ని శిష్యుడు సంపాదించుకోవాలి, ఆ గురువుని ఎలా గౌరవించాలి, గురు విద్యాభ్యాసం పూర్తి చేసి వెళ్ళేటప్పుడు గురుదక్షిణగా ఏమి ఇవ్వాలి, ఆ గురువుకి సేవా శుశ్రూషలు ఎలా చేయాలి. ఈ రోజు కాలంలో అంటే సేవలు శుశ్రూషలు చేయటం లేదు, కానీ గురువుని గౌరవించటం అనేది ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మనకు ఉంటూనే ఉన్నాయి. కానీ గురువు యొక్క ప్రాముఖ్యత ఎంత ఉందో, మనకి రామాయణం నేర్పిస్తుంది. అలాగే పాలనా వ్యవస్థ, సమాజం, కుటుంబం, పాలన ఈ మూడు మనకు అవసరం కదా. అందులో సమాజం వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఎంత ముఖ్యమో పాలనా వ్యవస్థ కూడా అంతే ముఖ్యం మనకి. ఆ పాలనా వ్యవస్థ గురించి రామాయణం చెప్తుంది. అసలు పాలనా విధానం ఎలా ఉండాలి, మంత్రులు ఎలా ఉండాలి, ప్రతిపక్షం వైరిపక్షం రెండు ఎందుకు ఉండాలి, ఎంతెంతమంది ఉండాలి, అలా ఉండడం వల్ల ఉండేటువంటి లాభాలేంటి, సైన్య వ్యవస్థ ఎలా ఉండాలి, ధనాగారాన్ని ఎలా ఉంచుకోవాలి, ఈ పాలనా వ్యవస్థ గురించి చెప్తుంది. అలాగే ఎటువంటి వారిని పాలకులుగా ఎన్నుకోవాలి, మనల్ని పరిపాలించేటువంటి పాలకుడికి ఉండవలసిన లక్షణాలేంటి, ఎలాంటి లక్షణాలు ఉంటే ఆ పాలకుడు మనల్ని చక్కగా పరిపాలిస్తాడు. సమాజం బాగుండాలంటే మంచి పాలకుడు కూడా ఉండాలి కదా. ఆ పాలకుడు ఎలాంటి వాడు ఉండాలి, ఎలాంటి వాడిని మనం పాలకుడిగా ఎన్నుకోవాలి, మనల్ని రక్షించేటువంటి వ్యక్తిలో ఆ పాలకుడి లక్షణాలు అన్నీ ఉన్నాయా లేవా, ఇవన్నీ ఆలోచించి మనం పాలకుడిని ఎన్నుకోవాలి. అలాగే రాజు కూడా ఎలా ఉండాలి, పాలకుడు ఎలా ఉండాలి, పాలకుడు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి, ప్రజలను కన్నబిడ్డ వల్లే చూసుకోవాలంటే రాజు ఏం చేయాలి, ధనాగారాన్ని ఎలా రక్షించుకోవాలి, ప్రభుత్వ ధనాన్ని వృధా చేయకుండా ప్రజల క్షేమం కోసం ఖర్చు పెట్టాలి, ప్రజల క్షేమం కోసమే ఉపయోగించాలి అంటే ఆ పాలకుడు ఎలా ఉండాలి, ఎలా పాలన చేయాలి, ఆయన ఆర్థిక వ్యవస్థను ఎలా కట్టుదిట్టం చేయాలి, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే రామాయణం చదవాలి. అలాగే ప్రకృతి లాలన, ప్రకృతి మన జీవితంలో ఒక భాగం. ఆ ప్రకృతి ఎంత బాగా ఉంది, ప్రకృతిని ఎలా పరిరక్షించాలి, ప్రతి ఒక్క నాయకుల బాధ్యతే కాదు, ప్రతి ఒక్క ప్రజల బాధ్యత ప్రకృతిని పరిరక్షించటం. ప్రకృతిని మనం ఎంత బాగా పరిరక్షిస్తూ ఉంటే ప్రకృతి మనల్ని అంత చక్కగా చూసుకుంటూ ఉంటది. ఆ ప్రకృతిని నాశనం కాకుండా మనం ఎలా జాగ్రత్తగా దానిని కాపాడుకోవాలి, ప్రకృతితో కలిసి మనం ఎలా మమైకమైపోవాలి, ప్రకృతిలో ఉన్నటువంటి వాతావరణాన్ని కానీ చెట్లని వాటన్నిటినీ చూసుకుని మనం ఎంత ఆహ్లాదం పొందుతామో దానిని ఎలా ఆస్వాదించాలి, ప్రకృతిలో ఉన్నటువంటి సౌందర్యాన్ని ఎలా ఆస్వాదించాలనేది కూడా రామాయణం మనకి నేర్పిస్తుంది. జీవకోటి పట్ల ఎలా ప్రేమ చూపించాలి. మనుషులు ఒక్కటే జీవులు కాదు కదా, ఈ భూలోకంలో ఎన్నో జీవకోటి ఉంది. ఆ జీవకోటి మొత్తం మనం ఎలా చూడాలి, వాటిలో కూడా ప్రాణం ఉంటది, వాటిని కొని హింసించకుండా వాటిని ఎంత ప్రేమగా చూసుకోవాలనేది కూడా మనకి రామాయణం నేర్పిస్తుంది. ఇంకా స్త్రీలను ఎలా గౌరవించాలి, వారికి అంత ఉన్నత స్థానం ఇచ్చారు మన పురాణాలు వేదాలలో. ఆ అంత ఉన్నత స్థానం ఇచ్చినటువంటి స్త్రీని మాతృమూర్తిగా చూడడం, ఎలా గౌరవించడం అనేది రామాయణం చదివి నేర్చుకోవాలి. ఈ ఇన్ని విషయాలు మనకి రామాయణంలో చెప్పబడ్డాయి. ఇవన్నీ చదివితే మనల్ని మనం తీర్చిదిద్దుకోగలుగుతాం. ఈ రోజున మనకి ఎన్నో మేనేజ్మెంట్ కోర్సుల గురించి వింటూ ఉన్నాం. బిజినెస్ మేనేజ్మెంట్ అంటారు, సైకాలజీ అంటారు, మనస్తత్వ శాస్త్రం అంటారు, ఇంకా రకరకాల మేనేజ్మెంట్ల గురించి వింటూనే ఉంటాం. ఈ మనం బయట ఎన్ని మేనేజ్మెంట్ల గురించి అయితే వింటూ ఉన్నామో ఆ మేనేజ్మెంట్ వ్యవస్థ మొత్తం మనకి రామాయణంలో దొరుకుతుందండి. వ్యక్తిత్వ వికాసం, రామాయణం వ్యక్తిత్వ వికాసం. ఆ రామాయణంలో ఉన్నటువంటి ఒక్కొక్క అధ్యాయం మనకి ఒక్కొక్క రకమైనటువంటి మనుషుల్ని కూడా పరిచయం చేస్తుంది. అలాగే మన భౌగోళిక శాస్త్రాన్ని తెలుసుకోవాలంటే రామాయణాన్ని తెలుసుకోవాలి. అసలు మన భారతదేశ చరిత్ర, రాజ్య వ్యవస్థ, పాలనా వ్యవస్థ, మన దేశ సరిహద్దులు అవన్నీ వాటి గురించి తెలుసుకోవాలంటే రామాయణం చదివితేనే తెలుస్తుంది. దీనితో పాటు వర్ణ వ్యవస్థ గురించి ఉంది మనకి. ఇవన్నీ రామాయణం చదవటం వల్ల తెలుస్తాయి. ఇలా రామాయణాన్ని చదివి మనల్ని మనం తీర్చిదిద్దుకుని చక్కగా ఉన్నత వ్యక్తులుగా, ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తులుగా మారి సమాజానికి, కుటుంబాన్ని, అలాగే వ్యవస్థని సంరక్షించుకుంటే బాధ్యతని తీసుకుందాం. ఆ రామాయణ గ్రంథాన్ని చదివి మనం కూడా పరిపూర్ణ వ్యక్తులుగా అయ్యి సమాజ మంచికి మనం కూడా హితోధికంగా మన వంతు భాగస్వామ్యాన్ని అందిద్దాం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.